హాయ్ గాయ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో మనం 2026 హోండా యూనికార్న్కి సంబంధించిన కంప్లీట్ స్పెక్స్, పెరిగిన ప్రైజ్, ఇంకేమైనా చేంజెస్ వచ్చాయా, వీటన్నిటి గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్న స్టాక్ అంతా 2026 Honda Unicorn మీకు క్లియర్ కట్ వీడియో అయితే అవుతుంది. ఇన్నాళ్ళు వెయిట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో న్యూ అప్డేట్ కోసం అండ్ న్యూ 2026 మోడల్ కోసం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే నేను మీ శ్రీకాంత్ ఆటోమొబైల్ కంటెంట్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో కింద లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుంది, హైప్ చేయండి. సో ఇంకొంతమంది ఎవరైతే వెయిట్ చేస్తున్నారో యూనికార్న్ 2026 మోడల్ కోసం వాళ్ళకి రీచ్ అవుతుంది. రెడ్ కలర్ని మనం ఇప్పుడు రివ్యూ చేద్దాం. So black colour, grey colour కూడా ఉంటాయి దీంట్లో. ఫస్ట్ అయితే మీరు 2025 బండా 2026 బండా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి ఫస్ట్. మీరు ఇప్పుడు కనుక జనవరి ఫిబ్రవరిలో కనుక వెళ్ళినట్లయితే, ఎందుకంటే రెండు వెహికల్స్ కూడా ఉంటాయి. సో మీరు కన్ఫర్మ్ చేసుకోవాలంటే చాసెస్ దగ్గర మీకైతే మాత్రం ఆ డేట్ ఉంటుంది, క్లియర్గా చూడండి, 13/1/2026. ఈ టైంలో మనకైతే దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం అయితే జరిగిందనమాట. ప్రైస్ అయితే ఆబ్వియస్లీ కొంచెం పెరిగింది. సో దాని గురించి నేను లాస్ట్లో మాట్లాడతాను. ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే మనం అనుకున్నాం కదా, 1,12,890 రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైస్కి అయితే ఇది అవైలబిలిటీలో ఉంది. ఇంకా ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే ఫ్రంట్లో మనం గమనించినట్లయితే హెడ్ ల్యాంప్ మనకి సేమ్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్ అయితే మీరు చూడొచ్చు. డ్యూయల్ టోన్లో బ్లాక్ రెడ్ కలర్ కాంబినేషన్ తోటి క్రోమ్ ఫినిషింగ్ తోటి చూడటానికి హెడ్ ల్యాంప్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో దీన్ని షేప్ చెడగొట్టకుండా మంచిగా దాని యొక్క ఏదైతే ఆ షేప్ ఉందో దాన్ని అలానే ఉంచి లోపల మాత్రమే ఆ మెకానిజం అయితే మాత్రం మార్చారనమాట. That's very great. అలాగే side indicator lights halogen bulb setup తోటే ఉన్నాయి. సో మనకి ఎలాంటి చేంజ్ లేదు. ఎల్ఈడీలోకి తీసుకొస్తే చాలా బాగుండేది. ఓవరాల్గా హెడ్ ల్యాంప్ అయితే మాత్రం ఎవర్ గ్రీన్, చాలా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. సో యూనికార్న్కే ఆ దర్జా దర్పం అనేది ఇక్కడ నుంచే వస్తుందన్నమాట. ఇంకా ఫ్రంట్లో సస్పెన్షన్ ఎలాంటి చేంజ్ లేదు, సేమ్ మనకి అదే టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఆఫర్ చేస్తున్నారు. దీన్ని 37 mmకి పెంచితే ఇంకా బాగుంటుందన్నమాట. ఇక ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 80/100 సెక్షన్ టైర్, 18 inch tyre, tubeless tyre అనమాట. ఇంకా ఇక్కడ మనకి 240 mm disc brake, single channel ABS తోటి తీసుకొస్తున్నారు. బ్రేకింగ్ వైజ్ కూడా ఎలాంటి చేంజ్ లేదు, సేమ్ మనకి అదే బ్రేకింగ్ అయితే మనం చూడొచ్చు. సో ఇక్కడ ఇంకా ఇంజన్ చాలా ఇంపార్టెంట్. సో ఇంజన్ మనకి ఇది మనకి 162.82 cc single cylinder 4 stroke 2 valve air cooled engine, only toe shifter తోటే వస్తుంది. మనకి ఏదైతే హీల్ షిఫ్టర్ కూడా ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇది ఫ్యామిలీ కోసం ఎక్కువగా వాడుతూ ఉంటారు కాబట్టి. సో మనకి బ్యాటరీ కనెక్షన్ లేదు. సో మనం ఒకసారి కిక్ స్టార్ట్ తోటి స్టార్ట్ చేద్దాం. సో సింగిల్ కిక్కే స్టార్ట్ అయిపోయింది వెహికల్. ఒకసారి త్రోటల్ అప్ చేద్దాం, ఇంజన్ సౌండ్ ఎలా ఉందో విందాం. వావ్, చాలా అంటే చాలా రిఫైన్డ్ ఉంది, చాలా స్మూత్ ఉంది అండ్ ఎక్సలెంట్. ఇంజన్ యొక్క బీటింగ్, ఆ స్మూత్నెస్, అసలు ఇంకా ఎన్ని మాటలు చెప్పినా తక్కువే, చాలా స్మూత్గా అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ కన్సోల్ గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ మనకి నెగిటివ్ కన్సోల్ ఆఫర్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి gear positioning indicator, tachometer, speedometer, time, గేర్ పొజిషనింగ్ ఇండికేటర్ ఇచ్చారు, అది సూపర్ అని చెప్పొచ్చు. ABS symbol, engine malfunction light, neutral, side indicators, side stand వేస్తే బండి ఇంజిన్ అయితే ఆన్ కాదు. సో ఇక్కడ మనకి ఫ్యూయల్ ట్రాకింగ్ ఫీచర్స్ ఉంటాయి, average mileage, distance to empty, real time mileage, ఇవన్నీ మనం చూసుకోవచ్చు. సో మీకు నెగిటివ్ కన్సోల్ ఇది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా దీని స్పెషాలిటీ ఏంటంటే, సో మనకి ఏదైతే లైట్ పడ్డప్పుడు ఇంకా బాగా షైనీగా కనిపిస్తూ ఉంటుంది. That's why మనకి బాగా లైట్లోకి వెళ్ళినప్పుడు ఇబ్బంది అయితే ఉండదు. నైట్ టైం అయితే ఆటోమేటిక్గా లోపల ఒక బ్యాక్ లైట్ ఉంటుంది, ఆ బ్యాక్ లైట్ అయితే వెలుగుతుంది. చాలా సింపుల్ కన్సోల్, చాలా యూస్ఫుల్ ఫీచర్స్. సో ఇంతకు మించి ఈ క్లాసిక్ వెహికల్కి అవసరం లేదన్న నా ఒపీనియన్. సో రీసెంట్గానే చేంజ్ చేశారు. నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ మనకి 130 mm డ్రమ్ బ్రేక్ తోటి 100/90 సెక్షన్ టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. మంచి ఫ్యూయల్ ఎఫిషియెంట్. దీన్ని కొంతమంది పెద్ద టైర్ తీసుకురారా, చేంజ్ చేయరా అని అడుగుతున్నారు. అలా చేంజ్ చేస్తే మనకు ఆ మైలేజ్ అయితే తగ్గుతుంది అనమాట. సో ఈ టైర్ దీనికి ఎనాఫ్. ఇది ఒక మంచి fuel efficient family oriented vehicle అనమాట. 100/90 18 inch tyre. So చూడటానికి బ్యాక్ సైడ్ నుంచి యూనికార్న్ ఎలా అయితే కనిపిస్తూ ఉంటుంది. బ్యాక్ సైడ్ మళ్ళీ హాలోజన్ బల్బ్ సెటప్ తోటే మనకి షార్క్ నోస్ లాగా కనిపించేటువంటి ఆ టైల్ ల్యాంప్ చూడొచ్చు. ఇక్కడ మనకి ఫ్లెక్సిబుల్గా ఉన్నటువంటి హాలోజన్ బల్బ్ సెటప్ తోటి ఇండికేటర్స్ మీరు గమనించవచ్చు. ఇంకా ఇక్కడ మీరు గమనించినట్లయితే చాలా మంచి సీట్, ఫ్యామిలీకి ఎంతో లవబుల్ సీట్ అన్నమాట. మీరు మీ ఫ్యామిలీ తోటి, కిడ్స్ తోటి ఎంచక్కా వెళ్ళిపోవచ్చు. చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది. Why because దానికి మోనోషాక్ కూడా ఒక కారణం. సో బ్యాక్ సైడ్ మనకు మోనోషాక్ సస్పెన్షన్తో ఆఫర్ చేస్తున్నారు. సో ఈ సస్పెన్షన్ ఎవర్ గ్రీన్ అన్నమాట. చాలా స్మూత్ కుషనింగ్ అయితే మీకు ఆఫర్ చేస్తూ ఉంటుంది. సో ఇది మనకి చాలా కుదిరిగ్గా ఉన్నటువంటి ఫ్యామిలీ కంఫర్టబుల్గా ఉన్నటువంటి సీట్ అన్నమాట. ఫోమ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యామిలీకి అయితే ఇలాంటి ఒక మోడల్, ఇలాంటి ఒక డిఎన్ఏ, ఇలాంటి ఒక formal classic ever green vehicle అయితే ఇంతవరకు ఏ కంపెనీ కూడా రెడీ చేయలేకపోయింది. అది కేవలం హోండా యూనికార్న్కే సొంతం. 798 mm seat height, 5.4 5.5 వాళ్ళు కూడా ఈజీగా రైడ్ చేయొచ్చు. 5.4 అయితే టెస్ట్ రైడ్ చేయండి. సో ఓవరాల్గా మనకి చాలా మస్కులర్గా, చాలా అంటే చాలా ఫ్యాటీగా వెహికల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకి 13 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే చూడొచ్చు. రెడ్ కలర్ తీసుకొచ్చాను, చాలా బాగా అపీరెన్స్ అయితే ఉందన్నమాట రెడ్ కలర్ అనేది. అండ్ ట్యాంక్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో. సో ఇక్కడ మనకి E20 capable petrol అయితే వేసుకోవచ్చు. అది వేసుకుంటేనే ఇంజిన్ లైఫ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇంక ఇక్కడ మనకి హ్యాండిల్ బార్ చాలా కంఫర్టబుల్గా మీరు కూర్చొని అప్రైట్ హ్యాండిల్ బార్, అలాగే కుర్చీలో కూర్చున్నట్లుగా ఉంటుందన్నమాట. బండి మీద కూర్చుంటే మీరు ఎక్కడ కూడా బ్యాక్ పెయిన్ ఇష్యూస్ అలాంటివి ఏమి ఉండవు. సో మ్యాక్సిమం కూడా హ్యాపీగా వెళ్ళిపోయేటువంటి కంఫర్టబుల్ హ్యాండిల్ బార్ అయితే ఇచ్చారు. హారన్ కావచ్చు, సైడ్ ఇండికేటర్స్ కావచ్చు, అండ్ హైబీమ్ లోబీమ్కి ఇక్కడ బటన్స్, అలాగే right side engine kill switch, అలాగే మనకి సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ కోసం చాలామంది అడిగారు. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ప్రస్తుతానికి అయితే రాలేదు. సో ఫ్యూచర్లో తీసుకురావాలి. తీసుకొస్తేనే ఇలాంటి ఒక వెహికల్కి ఇంకా సేఫ్టీ యాడ్ చేసిన వాళ్ళు అవుతారన్నమాట. అలాగే మనకి చాలా లో మెయింటెనెన్స్ చైన్ అయితే సీల్ చేసి ఉంది చూసారా. చైన్ అయితే మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. చైన్ స్పాకెట్స్ కూడా ఎవ్రీ 25,000 కిలోమీటర్స్కి వచ్చి ఒకసారి మనం మార్చుకోవచ్చు. కొంచెం మనం డీసెంట్గా నడుపుకుంటే, క్లీన్ చేయించుకుంటూ లూప్ చేసుకుంటూ ఉంటే. శారీ గార్డ్ అయితే మీరు గమనించవచ్చు. Fitting and finishing was super.
ఇక్కడ మనకు ఒక లాంగ్ ఎగ్జాస్ట్ అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా మనకి ఎలాంటి చేంజెస్ లేవు, సేమ్ అదే ఎగ్జాస్ట్. సో అలాగే ఇక్కడ కిక్ రాడ్ అయితే మీరు గమనించండి, కిక్ రాడ్ తోటే వచ్చేస్తుంది మనకి వెహికల్. ఇంకా మనకి బ్రేక్ ప్యాడ్ అయితే చూసుకోవచ్చు. సైడ్ నుంచి చూసుకున్నప్పుడు మధ్యలో ఒక చిన్న క్రోమ్ యాక్సెంట్స్, అలాగే ఇక్కడ మనకి ఈ హోండా ఏదైతే బిగ్ వింగ్ ఏదైతే ఉందో ఆ వింగ్ కూడా మనకి క్రోమ్ యాక్సెంట్స్ తోటి రెడ్ కలర్ మీద చాలా మంచిగా అయితే మాత్రం కనిపిస్తుంది అనమాట. Now coming to the price, ఇదివరకు 2025 మోడల్ మనకి 1,38,500 రూపాయలకి ఇచ్చారు. సో ఇప్పుడు మీరు కొన్నట్లుగా అయితే 1,40,000 రూపాయలు అయితే పడుతుంది. 1,500 రూపాయలు మాత్రమే పెరిగింది. సో ఆబ్వియస్లీ పైన మేకింగ్ ఏ ఒక ఛార్జెస్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. Not a problem, 1,500 పెరిగింది. ఫైనల్గా 1,40,000 రూపాయల వరకు మీరైతే మాత్రం పే చేయాల్సి వస్తుంది అనమాట ఈ న్యూ 2026 Honda Unicorn 160కి. మీకు అర్జెంట్ లేకపోతే 2026 మోడలే తీసుకోండి, ఆ 1,500 రూపాయలు ఎక్స్ట్రానే కదా. సో అది ప్రాబ్లం కాదు. ఫ్యూచర్లో మీరు వెహికల్ అమ్ముకునేటప్పుడు సో మీకు ఆల్మోస్ట్ ఒక ఇయర్ కలిసి వస్తుంది కాబట్టి రీసేల్లో ఒక 10,000 యాడ్ అవుతుంది. అది చాలా తెలివైన పని. ఇక ఈ వెహికల్ యొక్క మైలేజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆల్మోస్ట్ మీరు 50 kmpl మైలేజ్ని దృష్టిలో పెట్టుకుని వెహికల్ అయితే తీసేసుకోండి. సో మీరు హోండా ఇంజన్స్ చాలా రిలయబుల్ ఉంటాయి, చాలా రిఫైన్డ్ ఉంటాయి. So time to time service చేయించుకుంటే ఇంకా స్మూత్ ఉంటాయి, లాంగ్ లైఫ్ యూస్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో మీకు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయితే చేయదు, మంచి రీసేల్ వాల్యూ కూడా ఉంటుంది. 2026లో ఈ బండి కొనాలని చూసే వాళ్ళకి I think నేనైతే మాత్రం ఫ్యామిలీ కోసం, మీరు ఫ్యామిలీ కోసం స్టిక్ అయి ఉండి మీ ఫ్యామిలీ కంఫర్ట్ని దృష్టిలో పెట్టుకొని మీరు మోడర్న్ ఫీచర్స్ గురించి ఆలోచించకుండా ఒక pure classic family oriented fuel efficient vehicle చూస్తున్నట్లయితే absolutely this is the good choice అన్నమాట. మీరు ఇంకేం ఆలోచించాల్సిన అవసరం లేదు. 2026 మోడల్ కూడా వచ్చేసింది. సో డౌన్ పేమెంట్ వచ్చేసరికి మినిమం 30,000 అన్న కట్టండి, లేకపోతే చాలా ఎక్కువ వడ్డీ అయితే మీరు పే చేయాల్సి వస్తుంది. సో 30 సిబిల్ బాగుంటే ఇంకా తక్కువగా ఇస్తారు, బట్ నేను సజెస్ట్ చేయను. 30 నుంచి 50,000 రూపాయలు మినిమం కట్టుకోవడానికి ట్రై చేయండి. ఉంటే హాఫ్ ఆఫ్ the price అన్న మీరు కట్టేయండి. So that's better. మీరు కొంచెం ఆ వడ్డీ భారం అనేది మీ మీద నుంచి తగ్గించుకున్న వాళ్ళు అయితే అవుతారన్నమాట.